ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ వచ్చినాయి. ఎలా అనిపిస్తుంది మీకు? ఎలా అనిపిస్తుంది?
అంటే ఈయన నీతి నిజాయితీ సార్.
ఉమ్,
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు ఉన్న సమాజం మీద ఉన్న ప్రేమ, ఆ ప్రేమ ఏదైనా ఒక విషయం మీద మాట్లాడారంటే కనీసం లాంగ్ ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అని వెళ్తారో లేకపోతే థర్టీ ఇయర్స్ విజన్ ముందైనా పెట్టుకుని మాట్లాడతారు.
ఉమ్, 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 ఉమ్,
ఒక మహిళ మీద ఇంతమంది కిడ్నాప్ అయిపోతున్నారు, గంజాయి హెచ్చరివిడి అయిపోతుంది, కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ప్రెస్ మీట్ ఎత్తలేదని క్వశ్చన్ చేసింది ఎవరైనా ఉన్నారంటే అదే సమాజం పట్ల ప్రేమ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ అన్నిటికీ ఒక పబ్లిక్ అర్థం చేసుకున్నారు.
ఓకే.
ఎలక్షన్ ముందు ఎవరో బయటపడలేదంటే ఒక వైసీపీ ప్రభుత్వం అంటే భయపడిపోయారు.
ఉమ్, అవును.
ఎందుకంటే డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు ఆయన ఒక చిన్న మాసు గురించి ఆయన శస్త్రవిధి ఆయన లైఫే పాజిటివ్గా
ఉమ్, అవును. కోవిడ్ టైంలో ఆయన తీసుకొచ్చి దారుణమైన కొట్టాడు.
చాలా ఘోరం.
అవును.
అలాంటి ఉసురు కూడా నేను అనుకుంటాను అది జీరో జీరో పర్సెంట్ ఆ ఉసురు కూడా ఆ పార్టీకి ఈ రోజుని లెవెన్లోకి ఉండిపోయింది.
ఉమ్, అవును. ఎస్. అండ్ ఈ సినిమాలో మీరు ప్రజల్ని ప్రేరేపించడం ఎలా చేపిస్తున్నారు? ఎలా మారుతారు ప్రజలు అనుకుంటున్నారు? ఇప్పటికీ ఏపీలో డ్రగ్స్ ఉందంటారా లేదంటారా?
చాలా విచ్చలవిడి అయిపోయిందండి. ఇప్పుడు నిజంగా ప్రభుత్వం మారిన తర్వాత కరెక్ట్గా హోంశాఖ అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఇక్కడ తెలంగాణ సీఎం కూడా చాలా ఉక్కుపాదం మోపారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే గత నెల ముప్పై ఐదు మర్డర్లు జరిగినాయి అంటే తెలంగాణలో, దీని మూలాలు చూస్తే దీనికి డ్రగ్స్, డ్రగ్స్కి డిపెండ్ అయిపోయింది.
ఓకే.
గంజా అవ్వచ్చు, అనేక మాదక ద్రవ్యాల ద్వారాగానే ఈ మర్డర్లు జరిగింది.
ఉమ్, అవును.
అందువల్లే చాలా బలమంగా తీసుకున్న డిసిషన్లో సాటి రెండు రాష్ట్రాల్లో సీఎంలు అవ్వచ్చు, మా పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఇలా బలమైన డిసిషన్ తీసుకున్నారు.
ఓకే. ఉమ్, ఓకే.